Welcome to TRV news. Malkajgiri parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కొరకు ఇంటింటి ప్రచారంలో భాగంగా మాజీ వార్డు సభ్యులు మందస్వామి దాస్ ఆధ్వర్యంలో చౌదరిగూడలోని Yadadri colony, Vijayapuri colony, HMDA layout ఇంటింటి ప్రచారంలో పాల్గొని బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఓటర్ను కలిసి కరపత్రాలు పంచుతూ ప్రచారం జోరుగా సాగింది.
ఓటేసి రాగిడి లక్ష్మారెడ్డి, మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్నాం.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులే రాగిడి లక్ష్మారెడ్డి స్థానికుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి గత 25 సంవత్సరాల నుండి ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో వారి తల్లి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన ప్రజల మన్ననలు పొందిన ప్రజా నాయకుడు, నాయకుడే సేవకుడు రాగిడి లక్ష్మారెడ్డికి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో D Narasimha, P Narasimha, Mudiraj, P Suresh, Sadananda, M Ramu, A Srikanth, Ganesh, Chandu, Yadagiri, P Mallesh, P Suresh, P Chintu, P Venkatesh, D Akhil, P Nagulu తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మిత్రులకు, ఇక్కడికి వచ్చిన పార్టీ కార్యకర్తలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు భాగంగా చౌదరిగూడ గ్రామంలో యాదాద్రి విజయపురి కాలనీలో ప్రతి ఇంటింటికి గడప గడపకు వెళ్ళి మేము ప్రతి ఒక్కరిని ఓటు అడగడం జరిగింది. దాంట్లో ప్రతి ఒక్కరు కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీల గురించే మాకు క్వశ్చన్ ఇస్తున్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు ఆరు గ్యారంటీలు ఏవి అని మేము వాటికి ఏం సమాధానం చెప్పట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు మీకు రాకుంటే మీరు వచ్చినప్పుడు మీరు అడగాలి. మేము ప్రతిరోజు వాళ్ళ పైన మేము విమర్శలు చేస్తూనే ఉన్నాము. అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా మేము ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క లీడర్, ప్రతి ఒక్కరు మేము ప్రతి గల్లీకి, ప్రతి ఊరికి, ప్రతి విధంగా మేము వెళ్ళి ప్రజలను ఉత్తేజపరిచి కేసీఆర్ని ముందు ముందుగా, కేసీఆర్ గారికే ముందు ముందు భవిష్యత్తు ఉందని ప్రతి ఒక్కరు అంటున్నారు. ప్రజలు ప్రతి ఒక్కరు కేసీఆర్ గురించే మాట్లాడుతున్నారు. అదేవిధంగా కానీ ప్రతి ఒక్కరు మేము మా ఎంపీ అభ్యర్థి రాగి లక్ష్మారెడ్డి గారిని అధిక మెజార్టీతో ఈ విలేజ్ తరపు నుంచి అధిక మెజార్టీతో ఓట్లు మేము అందించి వారికి మేము వెన్నంటి ఉండి వారిని పెద్ద స్థాయిలో మేము ఎంపీగా చూడాలని మేము కోరుతూ జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలము ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాం ప్రతిరోజు. మరి అందులో భాగంగా మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు మరి చేయట్లేదని చెప్పేసి మాకు చెప్తా ఉన్నారు. మా కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మేము ప్రజలను ఉత్తేజపరిచి, ప్రజలను మోటివేట్ చేసి, మరి కేసీఆర్ గారు వస్తేనే మరి మన భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్రం భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి మేము కూడా వారికి మోటివేట్ చేస్తూ ఉన్నాము. వారు కూడా మాకు మరి మేము కేసీఆర్కే ఓటేసి మరి మేడ్చల్ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఎంపీగా గెలిపించవలసిందిగా మేము ప్రజలను మేము కోరుతా ఉన్నాము. మరి అదేవిధంగా మా చౌదరిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఉత్సాహంగా చాలా వరకు అన్ని కాలనీలు కవర్ చేసే విధంగా మేము ఇంటింటికి తిరిగి ఉదయం 7 గంటలకు లేచి 11 గంటల దాకా తిరిగి మళ్ళీ సాయంత్రం 6 నుంచి 10 గంటల దాకా మేము వివిధ కాలనీల్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. ఏ పార్టీ కార్యకర్తలు కూడా ఈ విధంగా చేయట్లేదు, ముఖ్య కార్యకర్తలే చేస్తూ ఉన్నారు. కానీ మేము యూత్ కార్యకర్తలు, మెయిన్ కార్యకర్తలు, మరి మేము ఒక 50 నుంచి 100 మంది వరకు మేము అందరూ కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఇంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చౌదరిగూడలో ఉందా అని చెప్పేసి వారు విస్మయపోతున్నారు. మరి ఆ విధంగా మేము ఎవరు ఎక్కడికి వెళ్ళినా కానీ పార్టీని మాత్రం బలంగా చేస్తాం, పార్టీని పునర్నిర్మాణం చేసి ముందుకు నడిపిస్తాం. మరి రాబోయే రోజుల్లో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం. జై కేసీఆర్, జై.
ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు కేసీఆర్ గారు.